అపూర్వ తాగే కాఫీలో భూమి విషం కలిపిందని అందరూ కలిసి నిందలు వేయడంతో ఇక భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మీకు దండం పెడతాను, మా అమ్మ మీద ప్రమాణం చేస్తాను, నాకు ఏ పాపం తెలియదు అంటూ అలా భూమి ఏడుస్తూ దండం పెడుతూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర కాళ్ళ మీద పడి మీ పాదాల మీద ప్రమాణం చేస్తున్నాను అని చెప్పి అలా భూమి ఏడుస్తూ ఉంటే అప్పుడు అపూర్వ బెడ్ మీద నుండి లేచి భూమిని నెట్టేసి, మా ఆస్తి మీద కన్నేసి నిన్ను నమ్మిన మాలాంటి వాళ్ళను కూకటి వేళ్లతో సహా నరికివేసే నిన్ను నీ ప్రమాణాలను ఎలా నమ్మమంటావే? నమ్మించి ఇంత మోసం చేస్తావా? కాఫీలో విషం కలిపి నా ప్రాణాలే తీయాలనుకుంటావా అని చెప్పి అలా అపూర్వ నిన్ను బతకనివ్వనే బతకనివ్వను అంటూ అలా భూమి గొంతు పట్టుకొని అలా తన ప్రాణాలు తీస్తూ ఉంటుంది. అపూర్వ ఆగు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయినా సరే అపూర్వ ఎవరి మాట వినిపించుకోకుండా అలా భూమి గొంతు పట్టుకొని తన ప్రాణాలు తీస్తూ ఉంటే అప్పుడు భూమి చంపేయండి నన్ను అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.